harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా డెబ్భై ఐదవ శ్లోకం, అంటే తొమ్మిదవ అధ్యాయం ముప్పైవ శ్లోకం. అపి చేత్సు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సహ. ఎంత గొప్పగా చెప్తున్నారు చూడండి శ్రీకృష్ణ పరమాత్మ. అపిచేత్సు దురాచారో, ఎంతటి దుర్మార్గుడైనా, భజతే మామనన్యభాక్, నన్ను భజించిన వాడైతే, మనసు నిండా నన్నే భక్తి భావంతో భజిస్తూ ఉంటే అలాంటి వాడు కూడా సన్మార్గంలోకి వచ్చాడు అని గమనించాలి. ఎంత గొప్పగా ఉందో చూడండి. అతి కిరాతకుడైనా సరే నన్ను భజిస్తూ నాయందే మనసుని నిమగ్నమై ఉన్నవాడు వాడు సన్మార్గంలోకి వచ్చేసిన వాడే అని పరిగణించాలి అంటున్నారు. ఏమండి, దీనికి ఉదాహరణ కరడుగట్టిన తీవ్రవాదులకి, జైల్లో మగ్గుతున్న వాళ్ళకి జైల్లో ఉండి సత్ప్రవర్తన అనే పదానికి పరిపూర్ణమైన డెఫినేషన్ ఇస్తుందండి న్యాయశాస్త్రం కూడా, జ్యుడిషియల్ కూడా. సత్ప్రవర్తనగా ఉన్న వాళ్ళకి శిక్షని తగ్గించి ఏ స్వాతంత్ర దినోత్సవం రోజు అలాంటప్పుడు వాళ్ళని విడుదల చేసేస్తారు. అలాగే సోకాల్డ్ నక్సలైట్స్ అంటాం చూసారా, వాళ్ళకి ప్రభుత్వము ఒక అవకాశం ఇస్తూ ఉంటుందండి. మీరు అన్నీ మానేసి సరెండర్ అయిపోతే మిమ్మల్ని జనజీవన స్రవంతిలో కలిసే అవకాశం మీకు ఇస్తాము, అనవసరమైన గొడవలు చెయ్యొద్దు అనే అవకాశం ఇస్తుందండి. ఇవన్నీ ఎలా ఎలా ఇస్తున్నాయి ప్రభుత్వాలు కానీ, జ్యుడిషియల్ సిస్టమ్ కానీ, న్యాయశాస్త్రం కానీ? ఇదంతా శాస్త్రం చూడండి. శాస్త్రం శాస్త్రం అనేది ఎవరు? కృష్ణ పరమాత్మ దగ్గర నుంచే, భగవద్గీత నుంచే వచ్చింది. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏమంటున్నారండి? దుర్మార్గుడైన వాడు కూడా సన్మార్గంలోకి రావాలనే దృక్పథంతో నన్ను భజిస్తూ నాయందే మనసుని లగ్నం చేస్తే వాడిని సత్ప్రవర్తన కింద కన్సిడర్ చేస్తాను, అందరూ వాళ్ళని అలాగే చూడాలి అంటున్నారు. ఈరోజు రేపు ఉన్న సాఫ్ట్వేర్లో అనండి, యువత చాలా వరకు చాలా వరకు ఈ డ్రగ్స్, మాఫియా, దందాలు ఇలాంటి పిచ్చి పిచ్చి వాటి మీదకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని తిరిగి మామూలు మనుషుల్ని చేయాల్సిన బాధ్యత సంఘం మీద, సొసైటీ మీద ఉందండి. మనలాంటి వాళ్ళము మనలాంటి వాళ్ళమందరము సమకూరి వాళ్ళకి సత్ప్రవర్తన అంటే ఏంటో రుచి చూపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. యువత చాలా తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా భయంకరంగా ఉన్నవి ఏంటంటే ఆన్లైన్లోనే లోన్లు వచ్చేస్తున్నాయి. ఆ లోన్లకి బానిసలైపోతున్నారు. వాటిని తస్మాత్ జాగ్రత్త అని వాళ్ళకి ఉపదేశించి వాళ్ళని సన్మార్గంలోకి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. అపి చేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సంవ్యగ్యవసితో హి సః. harekrishna.